రాయితీతో ఏఐ అటెండ్ క్వాలిటీ టెస్ట్ హాయ్ హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు మీడియా ఈరోజు మనతో ఉన్నారు గ్రేట్ గ్రాండ్ సన్ ఆఫ్ ఫ్రీడమ్ ఫైటర్ కన్నెగంటి హనుమంత్ గారు అలాగే పిహెచ్డీ ఇన్ అమెరికన్ స్టడీస్ అంతేకాకుండా ముఖ్యంగా అమెరికాలో పదిహేను యూనివర్సిటీల్లో అక్కడ చదువుకొని అక్కడ లెక్చర్స్ ఇచ్చిన ఎక్స్పర్టీస్ అంతేకాకుండా ముఖ్యంగా ఫౌండర్ అండ్ డైరెక్టర్ ఆఫ్ సెంటర్ ఫర్ హ్యూమన్ సెక్యూరిటీ స్టడీస్ ఇలాంటి ఎక్స్పర్టీస్ అయిన రమేష్ కన్నెగంటి గారు ఈరోజు మనతో ఉన్నారు ముఖ్యమైన విషయాలు అమెరికాలో జరుగుతున్న ముఖ్యమైన విషయాలపై ఈరోజు మనతో మాట్లాడబోతున్నారు ఎపిసోడ్ చివరి వరకు చూడండి మీ యొక్క అభిప్రాయాలు కూడా కామెంట్ సెక్షన్లో తెలపండి నమస్కారం సార్ నమస్తే విరాట్ గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ అమెరికాలో మన స్టూడెంట్స్ పట్ల జరుగుతున్న విషయాలు ఏవైతే ఉన్నాయో చాలా దురదృష్టకరమనే చెప్పాలి ఫస్ట్ పాయింట్ అక్కడ చదువుతున్న స్టూడెంట్స్ యొక్క బ్రతుకు తెరువు లాగేసుకునే హక్కు ట్రంప్ అనే వ్యక్తికి ఎవరిచ్చినట్లు విరాట్ ఐ వుడ్ లైక్ టు కంగ్రాచులేట్ యూ ఫర్ ఆస్కింగ్ మే వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్ ప్రశ్న అడిగారు మీరు ఎన్నో టీవీ ఛానల్స్లో స్టూడెంట్స్ పరిస్థితి ఏంటి అమెరికాలో ఉన్న తెలుగు విద్యార్థుల పరిస్థితి ఏంటి ఎఫ్ వన్ స్టూడెంట్ వీసా తీసుకొని అమెరికాలో అడుగుబెట్టి లక్షల రూపాయలు ఫీజులు ఫీజులు కట్టి స్థలాలు పొలాలు పెట్టి తల్లిదండ్రుల యొక్క కష్టార్జితంతో అమెరికా ఫ్లైట్ ఎక్కి అమెరికాలో దిగిన మన సగటు తెలుగు వాడు ఆంధ్ర తెలంగాణ తెలుగు మాట్లాడే వాళ్ళ యొక్క మన విద్యార్థిని విద్యార్థుల యొక్క భవిష్యత్ ఏంటి దీనికి బాధ్యులు ఎవరు ప్రెసిడెంట్ ట్రంపా ప్రైమ్ మినిస్టర్ మోడీ గారా లేకపోతే ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారా లేదా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారా లేదా ఆంధ్ర ఐటీ మినిస్టర్ లోకేష్ గారా లేకపోతే తెలంగాణ ఐటీ మినిస్టర్ సీధర్బాబు గారా ఎలా జరిగింది ఇంతమంది గొప్పవాళ్ళు ఉన్నా కానీ గొప్పవాళ్ళు ఇప్పుడు నీ పేర్లు చెప్పిన వాళ్ళందరూ గొప్పవాళ్ళే అందరూ కొంతమంది అక్కడ చదువుకున్న వీళ్ళందరూ అక్కడ చదువుకున్నారు ముఖ్యంగా ఐటీ మినిస్టర్ నారా లోకేష్ గారు అయితే అమెరికాలో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకున్నారు అంటే ఒక విద్యార్థిగా అమెరికాలో చదువుకున్న అనుభవము ఐటీ మినిస్టర్ నారా లోకేష్ గారికి ఉంది నేను సూటిగా ఐ డ్రీమ్ ద్వారా విరాట్ నీ సాక్షిగా మన ఆంధ్ర తెలంగాణలో ఉన్న తెలుగు విద్యార్థిని విద్యార్థుల యొక్క మనోవేదనని అర్థం చేసుకోవాలి వాళ్ళకి మనము ఇప్పుడు అండగా నిలబడాలి ప్రాబ్లమును ఐడెంటిఫై చేయటం ఒక ఎత్తు ఆ ప్రాబ్లంని రిజాల్వ్ చేయటం సమస్యని గుర్తించడం సమస్యని కూకుట్టువేళ్లతో పెకిలించి వేయటం ఒకటి ఇంపార్టెంట్ అందుకనే మా సెంటర్ ఫర్ హ్యూమన్ సెక్యూరిటీ స్టడీస్ మానవ రక్షణ అధ్యయన సంస్థ తరపున మేము హ్యూమన్ సెక్యూరిటీ పర్స్పెక్టివ్ అంటే మానవతావాదము మానవ విలువలు అనే కోణంతో మన తెలుగు విద్యార్థిని విద్యార్థులు మిగతా రాష్ట్రాల విద్యార్థులు ఎవరైతే అమెరికాలో ఉన్నారో మొత్తం కలిపి మూడున్నర లక్షల మంది ఇండియన్ స్టూడెంట్స్ ఆర్ ఇన్ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అందుట్లో లక్షన్నర వరకు మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్రం నుంచి విద్యార్థులు అమెరికాలో ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా నూట తొంభై ఏడు దేశాల్లో నూట యాభై దేశాల విద్యార్థిని విద్యార్థులు అమెరికాలో పదకొండు నుంచి పన్నెండు లక్షల మంది ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా పదకొండు నుంచి పన్నెండు లక్షల మంది విద్యార్థుల యొక్క భవిష్యత్తుని జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదు స్ట్రోక్ ఆఫ్ ఏ పెన్ అంటే ఒక కలం పోటుతో పెన్ ఈజ్ మైటియర్ దాన్ స్పోర్డ్ అంటారు కత్తి కన్నా పదునైంది పెన్ పదునైంది కలం అంట ఆ కలాన్ని జీవితాలు బాగుపరచడానికి ఉపయోగపడితే మంచిదే కానీ ప్రెసిడెంట్ ట్రంప్ గారికి చేసిన పని మీద ఆయన ఆత్మవిమర్శ చేసుకోవాలి మనం కూడా దీన్ని విశ్లేషించాలి మన వైపు నుంచి ఇప్పుడు మన తెలుగు విద్యార్థులకి అమెరికాలో ఉండి నానా ఇబ్బందులు పడుతున్నారు ఎందుకు పార్ట్ టైం జాబ్ దొరకట్లా క్యాంపస్ రోజులు బయటికి వెళ్తానికి కుదరట్లా క్యాంపస్ లోపలనే ఉద్యోగాలు ఉండవు సరే ఏమన్నా అమెరికన్ యూనివర్సిటీ ఏమన్నా ప్రిపేర్ చేసిందా మన వాళ్ళని ఇలా ప్రెసిడెంట్ ట్రంప్ వస్తాడు వచ్చి ఒకే ఒక నైట్ సంతకం పెడతాడు సంతకం పెట్టిన దగ్గర నుంచి మీ అందరికీ ఉద్యోగాలు పోతాయని ఏమన్నా చెప్పారా చెప్పలే అనేది ఏంటంటే ఐ డ్రీమ్ ద్వారా this is my humble request to the honorable chief ministers of both andhra and telangana gaurav sri chandrababu naidu gaurava revent reddy gariki telangana rashtrapati it ministers of both the states sri nara lokesh garu sri Sridhar babu both of them all all four of the four of them the all important ministers i request as the chief ministers of these states both andhra telangana and it ministers of these two states let's కాల్ ఫర్ ఏ ఇమ్మీడియట్ మీటింగ్ ఎమర్జెన్సీ మీటింగ్ టు సేవ్ అవర్ పీపుల్ అవర్ స్టూడెంట్స్ ఇన్ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా వై ఒక పక్కన ఆల్రెడీ అమెరికాలో జాత్యహంకారంతో మన ఆంధ్రా నుంచి మన తెలంగాణ నుంచి స్టూడెంట్స్ మీద కాల్పులు జరుగుతున్నాయి అమెరికాలో చాలా మందికి మన స్టూడెంట్స్ అక్కడ చదువుకొని గొప్ప స్థాయికి వెళ్తాం ఓరవలేక మన వాళ్ళు ఇరవై నాలుగు గంటలు కష్టపడుతున్నారని వాళ్ళు ఉద్యోగాలు తీసేసుకుంటున్నారని ఆల్రెడీ మీరు అమెరికాలో మనకి మన మీద కాల్పులు జరుగుతున్నాయి గన్ కల్చర్ పెరిగిపోయింది మన వాళ్ళు ఎంతమంది చనిపోయారు ఇంకో పక్కన రోడ్ యాక్సిడెంట్స్లో చనిపోతున్నారు మన వాళ్ళు అక్కడ అవన్నీ ఒక ఎక్తి అయితే ఒక అమెరికన్ ప్రెసిడెంట్ మన స్టూడెంట్స్ని మన వాళ్ళు ఏమైనా టెర్రరిస్టుల స్టూడెంట్స్ కాదు కదా మన వాళ్ళు ఏమైనా ఇల్లీగల్ ఇమిగ్రెంట్సా కాదు కదా సిన్స్ సిన్స్ అవర్ అవర్ స్టూడెంట్స్ స్టూడెంట్స్ ఆర్ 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 నాట్ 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 ఇల్లీగల్ ద ద ఆఫ్ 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 అమెరికా అమెరికా ఎలిమెంట్స్ దే దే బి ట్రీట్మెంట్ అవుట్ ది ప్రెసిడెంట్ ట్రంప్ ఒక ప్రశ్న సార్ అమెరికాలో చదువుకున్న ఒక స్టూడెంట్గా మీకు ఎక్స్పీరియన్స్ ఉంది అక్కడ లెక్చర్స్ ఇచ్చిన ఒక టీచర్గా మీకు ఎక్స్పీరియన్స్ కాబట్టి అడుగుతున్నాను ఈ క్వశ్చన్ అక్కడ స్టూడెంట్స్కి జరిగి అంటే ఉండాల్సిన ఖర్చులు అనేవి మీకు ఐడియా ఉంటుంది వాళ్ళకి దానికి ఒక లక్ష రూపాయలు అవుతుంది రెండు లక్షలు అవుతుంది ఎంత అనేది మీరు చెప్పండి ఇన్ కేస్ అక్కడ ఇప్పుడు పార్ట్ టైం చేయకూడదని చెప్పేశారు యూనివర్సిటీ బయట జాబులు రాకూడదని చెప్పేశారు వస్తే ఎలా ఉంటుంది పరిస్థితి అని కూడా చెప్పేశారు అంటే ఒక ఇల్లీగల్ ఇమిగ్రెంట్ని ఎలా అయితే ట్రీట్ చేస్తారో ప్రాపర్ డాక్యుమెంట్స్ పెట్టి లక్షల ఫీజులు కట్టి అక్కడికి వెళ్ళిన ఒక లీగల్ స్టూడెంట్ని ఇలా ట్రీట్ చేయడం అసలు సమంజసం కాకపోయినప్పటికీ ఆ చర్యలు తీసుకున్నారు అసలు వాళ్ళకి అయ్యే ఖర్చు అంత స్టూడెంట్కి ఎంత అవసరం ఉంటుంది డబ్బులు చెప్తానండి ఆ డబ్బులు ఎక్కడి నుంచి పంపించే పరిస్థితి లేదు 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 మనం ఎంతమంది తల్లిదండ్రులకి నెలకి మూడు వేల డాలర్లు అంటే మూడు వేల డాలర్లు నెలకి అంటే ఎంత ఉంది ఆల్మోస్ట్ రెండు లక్షల రూపాయలు పైచీలకు పంపించాల్సి వస్తుంది చిన్న కారు సన్నకారు మధ్య మధ్యతరగతి కార్మిక కర్షక శ్రామిక లోకానికి కొడుకుల్ని కూతుర్ని అమెరికాలో చదివించుకోవడానికి లక్ష నుంచి రెండు లక్షల రూపాయలు నెలకి పంపించే పరిస్తుందా లేదు ఒక పక్కన కోవిడ్తో దెబ్బతిని ఉన్నాం కరోనా వచ్చింది ఇంకో పక్కన మనకి ఇక్కడ కొంత అన్ఎంప్లాయ్మెంట్ ఉపాధి లేకపోవటం అప్పులు దొరకకపోవటం అప్పులు దొరికినా కానీ భారీ వడ్డీలు ప్రైవేట్ వడ్డీలు ఇంత ఇంత మన మానసిక క్షోధ అను క్షోభ అనిపిస్తున్న తరుణంలో మన స్టూడెంట్స్ని కాపాడుకోవాల్సిన గురుతర బాధ్యత మనవైపు నుంచి మనం ఏం చేసాము వాట్ ఈస్ ద బెస్ట్ యాటిట్యూడ్ ద బెస్ట్ యాటిట్యూడ్ ఈస్ టు అండర్స్టాండ్ ద డిఫికల్ట్ సిచ్యువేషన్ దట్ అవర్ స్టూడెంట్స్ ఆర్ ఇన్ ఇన్ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా హౌ టు గెట్ దెమ్ అవుట్ ఆఫ్ ది డిఫికల్ట్ సిచ్యువేషన్ టు ద నార్మల్ సిచ్యువేషన్ ఒక ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ ఎలా ఇంపార్టెంటు ఒక ఒక పేషెంట్కి ఎట్లయితే ఐసీయూలో చికిత్స మనం చేస్తామో అలాగని మన స్టూడెంట్స్ రేపొద్దున మన స్టూడెంట్స్ అక్కడ అమెరికాలో ఉన్న మన స్టూడెంట్స్ మానసిక క్షోభతో కానీ ఆర్థిక ఇబ్బందులతో కానీ లేకపోతే పలు పలు మానసిక ఒత్తిడి మూలాన్ని కానీ వాళ్ళు కనుక ఏదన్నా ఒత్తిడి గురై ఏమన్నా చేసుకుంటే వాళ్ళకేమైనా నవ్వితే ఎవరు బాధ్యత వహించాలి దట్స్ వై ఐఎమ్ హంబ్లీ రిక్వెస్టింగ్ అర్ధరాత్రికి అర్ధరాత్రి ప్రెసిడెంట్ ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇచ్చేసేసి మీరు రేపటి నుంచి క్యాంపస్ బయటికి ఉద్యోగాలు చేయడానికి లేవు ఉద్యోగాల మీద కోత పార్ట్ టైం ఉద్యోగాల మీద కోత అంటున్నారు నేను ఐ డ్రీమ్ ద్వారా మై హంబుల్ అప్పీల్ టు ద యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికన్ ప్రెసిడెంట్ వీ ఆల్ హ్యావ్ రెస్పెక్ట్ ఫర్ ది యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ద ల్యాండ్ ఆఫ్ ఆపర్చునిటీస్ ద ల్యాండ్ ఆఫ్ యునో మొజాయిక్ ఆఫ్ ఫ్లోర్స్ ఇమిగ్రెంట్స్ ఫ్రమ్ వన్ ఫిఫ్టీ ప్లస్ కంట్రీస్ లివింగ్ అండ్ థ్రైవింగ్ ఇన్ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా వీ హ్యావ్ గ్రేట్ రెస్పెక్ట్ ఫర్ అమెరికన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ వీ గ్రేట్ కల్చరల్ democratic secular technological scientific and people to people wonderful people to people contacts between the oldest democracy on the planet earth united states of america the largest democracy on the planet earth india the republic of india we have wonderful relationship between united states of america and india so having said that i would like to appeal to the white house the president of the united states mr donald trump the 47th president we all have respect for you sir what we request you is give minimum of 100 days or 150 days of uh, waiver to adjust to the new executive order that you have brought in. otherwise, we could have asked or we could have, it would have been better had you given minimum 100 days of uh, time before you are issuing an executive order saying that, you know, we are going to come out with this kind of policy overnight. we are, we, you are changing the policy. but can we do? Can we change the socio economic political conditions overnight? We can't. That's why probably you don't have the constitutional authority or power to give a hundred days of notice prior to your arrival at the Oval Office or the White House. At least what we, you could have done or what we would love to see from you is at least from now, therefore, give another hundred to one fifty days of waiver to the students who are meritorious. Who are hardworking? We have gone from India all the way, crossing seven seas, and landed in the land of opportunities. That is the United States of America. So, give them along with other nationalities. We are not only asking for only Indian students or Andhra, Telangana, Telugu students from Andhra Pradesh and Telangana, Hyderabad or Amravati. We are asking on behalf of the student community of the planet Earth. Give them minimum of 100 to 120 days of waiver of. Uh, settling down themselves earning some pocket money earning some money to take care of their dormitory food accommodation because food security water security and health security education security constitutes the core of human security human security as a concept that's why we are running center for human security studies from hyderabad the it city of the country from india we request you sir to take care of our indian students. in a way, they are going to help american economy boost up because our students are meritorious. they are hardworking. stem students, science, technology, engineering, mathematics, and medicine. you name it, artificial intelligence, blockchain, or any other emerging technology like metaverse, iot, big data. you name quantum computing. indian ceos and indian students are doing extremely well. i am not trying to say indians are only the smartest in the world. no, there are many other countries. Students, they are also smart. They are also hardworking. They have come to your country, so treat them with some humane, humane intervention. Of uh, uh, you know, I request you through this program, uh, Mr. Donald Trump, the, the United States President of America, from Center for Human Security Studies, from Hyderabad, we are a think tank on security and foreign affairs. I was an I was an IVLP, International Visitor Leadership Program, which is given by your U.S. State Department to develop American Studies curriculum for Indian Universities. So, from that point of view, I have a doctorate in American Studies from School of International Studies, Delhi Joharla Nehru University, New Delhi. From that particular perspective, having studied, having lived, having travelled, having understood the American economy, polity, foreign policy and then the strategic matters of the geopolitical big picture, we are with you, Sir. You are with us, Sir. When our Honourable Prime Minister, Mr. Narendra Modi, Sir, Gauru Pradhan Mantri Modi sahab, when they meet you, please have this kind of agenda on your platter to discuss about uh, the welfare of a student community. Give them 100 days to 150 days to settle themselves in the United States, given the new executive order in the light of your executive order, restricting Indian students and other students to do only few jobs, that too on the campus. We definitely follow you. We love to be law abiding citizen. We love to be, you know, we, we, we love to be known as uh, respecting the Constitution. We will we'll definitely definitely listen to your presidential executive order. We adhere, we abide by, we strictly implement that, but give us some hundred days to 150 days of waiver on behalf of the student community of the world. Me, the founder, executive director, Dr. Ramesh karnaganti, would like to humbly appeal to the White House, the greatest, uh, uh, you know, technical, technological, military, humane power on planet Earth. Uh, besides other important countries, United States of America, there is a beautiful relationship between India and United States. People-to-people -people co contact, democracies bonding together, secularism, constitutionalism, you know, respect for rights respect for fundamental issues, for fundamental rights. and there is a lot of bonhomie between the president of the united states, mr. trump, and uh, our honorable prime minister, mr. modi, sir. i think on behalf of the student community of the entire 150 countries on the planet earth studying in your country, that is united states of america, give them some kind of waiver. at the same time, i'll now, i'll speak in telugu, give appeal to my chief ministers and also other people other important officers is it not the time to take stock of things whatever is happening in the united states of america let's not leave our indian students and other students to you know to decide on themselves let's help them because they are, they are some of them are 19 years 20 years 21 years 22 years 23 they are, they are absolutely dependent on either a family or an education loan this is the time we have to oh, you know take care of their సేఫ్టీ సెక్యూరిటీ ఇన్ ఎ ఫారెన్ ల్యాండ్ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా సో ఐ రిక్వెస్ట్ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు బోత్ ఆఫ్ యూ ఆర్ ఆర్ ప్రొవెంట్ లీడర్స్ వెరీ టాల్ లీడర్స్ అండ్ ద యంగ్ అండ్ డైనమిక్ మినిస్టర్ ఫర్ ఐటీ శ్రీ నారా లోకేష్ గారు ద యంగ్ అండ్ ఎనర్జెటిక్ అండ్ వెరీ వెరీ యు నో ఎక్స్పీరియన్స్డ్ మినిస్టర్ శ్రీ శ్రీధర్బాబు గారు కమింగ్ ఫ్రమ్ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ మై పొలిటికల్ సైన్స్ డిపార్ట్మెంట్ sir is our super senior from uh, uh, political science department hyderabad central university uh, Sridhar babu when uh, recently also i met you after i had come back from stanford university artificial intelligence program you were kind enough me, kind enough to give me to, uh, give time to me to meet you and to discuss with you on various issues related to artificial intelligence and ai policy making how important is ai ethics given this context i appeal to both the chief ministers and the ministers respective ministers is it not the time where we, Andhra and Telangana, we have to sit together, make a joint action committee, JAC, call important experts. When things like this happen in the future, these things might happen. When, whenever there is a new president in the United States of America, some policy change will be there. Without, a, without plan, without preparation, without perspiration, how can you adjust to the new policy overnight? మై మై రిక్వెస్ట్ ఈస్ విరాట్ లాస్ట్ పాయింట్ మై రిక్వెస్ట్ ఈజ్ లెట్స్ హ్యావ్ ఏ కంటిన్జెన్సీ ఎమర్జెన్సీ ఫినాన్షియల్ ఎయిడ్ కెప్ట్ ఫర్ దీస్ కైండ్ ఆఫ్ ఈవెన్చువాలిటీస్ అంటే ఆర్థికంగా ఒక రకమైన నిధిని ఫినాన్షియల్గా ఎకనామిక్గా ఒక ఫండ్ ఏర్పాటు చేసి ఆ ఫండ్లో నుంచి ఇలా అనుకోకుండా రాత్రికి రాత్రే నిర్ణయాలు మారిపోయి అవి మన స్టూడెంట్స్ యొక్క మెడ మీద పడి వాళ్ళ మీద పడి ఆ భారంతో వాళ్ళు కుంగిపోకుండా ఎందుకంటే వాళ్ళు మన దగ్గర ఉంటే మనం ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాం వాళ్ళు వేరే దేశంలో సప్త సముద్రాల దాటి ఉన్నారు డిఫరెంట్ క్లైమేట్ డిఫరెంట్ ఫుడ్ డిఫరెంట్ వెదరు ఎముకలు కొరికే చలి అంటే సార్ ఇన్ని ఉన్నాయి అంటే ఒకటైపోయింది విరాట్ సార్ లాస్ట్ పాయింట్ తమ్ముడు ఎందుకంటే ఈ యొక్క ఫైనాన్షియల్గా మన వాళ్ళకే కొంత చేయతనేమో ఐ డ్రీమ్ ద్వారా మీ ద్వారా విరాట్ ద్వారా నేను మన ఇద్దరు రాష్ట్ర ముఖ్యమంత్రులను కోరుతుంది ఏంటంటే పూర్తిగా మీరు నిధులిచ్చే అవకాశం లేదు ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మనకు తెలిసిందే ఇది ఒక అత్యవసర విషయంగా ట్రీట్ చేసి ఆన్ అన్ ఎమర్జెన్సీ ప్రతి స్టూడెంట్కి ఇంత అని వాళ్ళకి నెలకు మూడు వేల డాలర్లు అవుతుంటే కనీసం ఒక ఐదు వందల డాలర్లు ఒక వెయ్యి డాలర్లో స్టూడెంట్కి అది ఒక ఐదు వందల డాలర్లు స్టూడెంట్కి ఐదు వందల డాలర్లు చొప్పున లక్షన్నర మంది స్టూడెంట్స్ ఉన్నారు రెండు రాష్ట్రాలు కలిసి ఇట్ విల్ బి ఏ కేస్ స్టడీ ఫర్ ద జనరేషన్స్ ఆల్సో ఆంధ్ర తెలంగాణ ఐకమత్యానికి మన తెలుగు తలం యొక్క గొప్పతనానికి మిగతా ప్రపంచంలో మిగతా దేశాల స్టూడెంట్స్కి కూడా మనం ఇది ఒక ఐడియల్గా నిలుస్తాం కాబట్టి సమస్య ఉన్నప్పుడే న్యాయకత్వం బయటపడుతుంది ద రియల్ క్యారెక్టర్ కమ్స్ అవుట్ వెన్ యూ వీఆర్ ఇన్ ఎ డీప్ ట్రబుల్ కాబట్టి వీ కమ్ కమ్అట్ విత్ ఏ న్యూ స్ట్రాటజీ టు హెల్త్ అవర్ తెలుగు స్టూడెంట్స్ దిస్ పర్టిక్యులర్ కేస్ స్టడీ విల్ బి ఎమునేటెడ్ బై విల్ బి ఫాలోడ్ బై థౌజండ్స్ అండ్ ల్యాక్స్ ఆఫ్ స్టూడెంట్స్ ఫ్రమ్ డిఫరెంట్ కంట్రీస్ ఇన్ ద వరల్డ్ దట్స్ వాట్ ఐ వుడ్ లైక్ టు టెల్ త్రూ ఐ డ్రీమ్ టు ది ఆనరబుల్ చీఫ్ మినిస్టర్స్ ఆఫ్ ఆంధ్ర అండ్ తెలంగాణ ఇట్స్ ఎ గ్రేట్ టైమ్ సార్ అంటే మీలాంటి పర్సన్ ఒకరు ఈ విషయాన్ని అడ్రస్ చేయడం అనేది అందరూ ఆలోచిస్తారు ఎందుకంటే అడ్రస్ చేసే పర్సన్ చాలా ఇంపార్టెంట్ అండ్ అట్ ది సేమ్ టైం అడ్రస్ చేసే పర్సన్ బట్టి చాలామందికి మందికి ఇన్ఫ్లుయెన్స్ అవుతాం మొదలు పెడతారు ముఖ్యంగా మీరు ట్రంప్ గారికి ఇచ్చిన సలహాలు అయ్యి ఉండొచ్చు ఏదైనా ఒక డెసిషన్ తీసుకుంటున్నప్పుడు దాని నుంచి ఏ రకమైన ఇంపాక్ట్ అనేది కలుగుతుంది దాని నుంచి ఎవరైనా సఫర్ అయ్యే ఛాన్స్ ఉంది ఇంపాక్ట్ అనేది పాజిటివ్ తో నెగిటివ్ ఉంటుంది నెగిటివ్ ఇంపాక్ట్ ఉన్నప్పుడు ఆ సఫరింగ్ ని ఎలా అబ్సల్యూట్లీ క్లోజ్ అయిపోయినా ఎలా తగ్గించగలం అనేది మీరు ఇచ్చినట్టు ఒక హండ్రెడ్ డేస్ నోటీస్ పీరియడ్ ఏదైతే ఒక అంటే పాత్ బ్రేకింగ్ ఐడియా బ్రేకింగ్ సజెషన్ మా థింక్ ట్యాంక్ విరాట్ వాటర్ ట్యాంక్ ఎట్లానో మంచి ఆలోచన సముదాయం అంతా ఒక మంచి వాటర్లు ఇప్పుడు ఈ బాటిల్లో వాటర్ పెట్టాం అంటే ప్యూర్గా వాటరు కల్మషం లేని వాటర్ దీంట్లో పెడతానికి ఈ వాటర్ బాటిల్ వాడాం అట్లానే కల్మషం లేని విధి విధానాలు ప్రభుత్వ విధానాలు ప్రభుత్వం ఎలా నడుచుకోవాలి ఐటీ పాలసీ ఎలా ఉండాలి వాటర్ పాలసీ ఎలా ఉండాలి ఫుడ్ పాలసీ ఎలా ఉండాలి సైబర్ సెక్యూరిటీ పాలసీ ఎలా ఉండాలి కోస్టల్ సెక్యూరిటీ పాలసీ ఎలా ఉండాలి ఎన్విరాన్మెంటల్ సెక్యూరిటీ పాలసీ ఎలా ఉండాలి హెల్త్ సెక్యూరిటీ పాలసీ ఎలా ఉండాలి ఇటన్నిటి మీద మేధోమదనం చేసి బ్రెయిన్ స్ట్రామింగ్ చేసి ప్రభుత్వానికి సంబంధించిన విధి విధానాల మీద మేము పరిశోధన చేసి ఆ పరిశోధన ఫలితాన్ని ప్రభుత్వానికి ఇవ్వటమే మా థింక్ ట్యాంక్ యొక్క లక్ష్యం ట్రూ సార్ అందుకనే దీన్ని పెట్టింది సెంటర్ ఫర్ హ్యూమన్ సెక్యూరిటీ స్టడీస్ ఏళ్ళ నుంచి పనిచేస్తుంది అందుకనే ట్రూ సార్ అండ్ స్టే ట్యూన్ గైస్ ముఖ్యంగా నెక్స్ట్ ఎపిసోడ్లో అసలు ఈ డెసిషన్ వల్ల అక్కడ స్టూడెంట్స్ ఏ ఎన్ని రకాలుగా ఇంపాక్ట్ అవ్వబోతున్నారు దానికి అండ్ సార్ చెప్పిన విధంగా ఆల్టర్నేటివ్ సొల్యూషన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి మరీ ముఖ్యంగా మన గవర్నమెంట్ నుంచి కూడా మరొక సజెషన్ అనేది సార్ ఇవ్వబోతున్నారు వచ్చే ఎపిసోడ్లో ఎపిసోడ్ కోసం మీరు వేసి చూడండి సో వచ్చే ఎస్సోడ్లో మళ్ళీ కలుద్దాం థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ద గ్రేట్ ఎక్సలెన్సెస్ థ్యాంక్ యూ జై హింద్ డాక్టర్ రమేష్ కర్ణగంటి